B S R వార్తలకు స్వాగతం. కార్గిల్ అమరవీరులకు కాంగ్రెస్ సేవాదల్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు. భారత సైనికులు తమ కుటుంబాలను పక్కనపెట్టి నిస్వార్థంగా మనకోసం ప్రాణాలను పణంగా పెట్టి సేవలందిస్తున్న సైనికులకు సెల్యూట్. మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్. కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా యుద్ధంలో ప్రాణాలు అర్పించిన అమరులకు యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని భువనగిరి పట్టణంలోని రైతు బజార్ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం వద్ద కాంగ్రెస్ పార్టీ సేవాదల్ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. కార్యక్రమంలో ముఖ్యాతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జహంగీర్ పాల్గొని ఘనంగా ఇవాళ అర్పించి ఆయన మాట్లాడారు. భారత భూభాగాన్ని ఆక్రమించాలనుకున్న పాక్ కుట్రలను మన ఆర్మీ పరాక్రమణాన్ని రుచి చూపించి ఆపరేషన్ విజయ్ పేరిట కార్గిల్ నుంచి యుద్ధబేరి మోగించి శత్రు సేనలను తరిమి కొట్టింది. ఈ కార్గిల్ పోరులో ఐదు వందల ఇరవై ఏడు మంది భారత సైనికులు యుద్ధంలో వీర మరణం పొంది భారతదేశ పౌరసత్వాన్ని పాకిస్తాన్కు భారత ఆర్మీ పరాక్రమాన్ని చూపించిన రోజు ఇది. ఇరవై ఆరు ఏండ్లు పూర్తయ్యాయని సైనికులు చేసిన కృషిని కొనియాడారు. ఈ సందర్భంగా సైనికుల సేవలను గుర్తు చేసుకుంటూ భువనగిరి మున్సిపల్ పట్టణంలోని రైతు బజార్ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం వద్ద వారికి పుష్పాంజలి ఘటించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుబంధ సంస్థల నాయకులతో కలిసి మాజీ మున్సిపల్ చైర్మన్ బర్రె జాంగీర్ పాల్గొని కార్గిల్ వీరులకు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పిట్టల బాలరాజ్, రాష్ట్ర సేవా కార్యదర్శి, జిల్లా సేవాదల్ అధ్యక్షులు సామల రవీందర్, మాజీ కౌన్సిలర్ డి ఎన్ చారి, సేవాదల్ నాయకులు డాకురి ప్రకాష్, ఎనగండ్ల సుధాకర్, నాగారం శంకర్, సిరికొండ శివకుమార్, గ్యాస్ చిన్న, గోనె గోపి, కుంచం రాజు, పడిగం శ్రీనివాస్, సుదర్శన్ తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
భారతదేశానికి ఎండనక వాననక ఆరు రాత్రులు కష్టపడుతున్నటువంటి సైనికులకు ఈరోజు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం భారతదేశం మీద, అక్రమిత భారతదేశం మీద పాకిస్తాన్ దుశ్చర్యలను ఖండిస్తూ పాకిస్తాన్ సైనికులను ముట్టడించినటువంటి కార్గిల్ విజయ్ దివాస్ను యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ సేవాదళ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటూ వారికి కార్గిల్ యుద్ధ అమరవీరులకు నివాళులర్పిస్తా ఉన్నాం. ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ ప్రజల సుఖశాంతుల కోసం వారు కుటుంబాన్ని విడిచిపెట్టి ఎండలో వానలో ఈ దేశ భద్రత కోసం పనిచేస్తున్నటువంటి వీర జవాన్ల అంతా కూడా స్ఫూర్తిగా తీసుకొని వారి త్యాగాలను ఎప్పటికప్పుడు భవిష్యత్తు పౌరులకు, విద్యార్థులకు మనం తెలియజేస్తూ ఈ దేశ సర్వ అభివృద్ధి కోసం ఈ దేశాన్ని ఐకమత్యంగా, భిన్నత్వంలో సమానత్వంగా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో ద్వారా నఫరత్ చోడో భారత్ జోడో అనే నినాదాన్ని ఈ దేశవ్యాప్తంగా తీసుకుపోయి వీర సావ వీర మరణం పొందినటువంటి అమరవీరులందరికీ మరొక్కసారి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సేవాదళం ద్వారా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి కుటుంబాలకు సానుభూతిని వ్యక్తం చేస్తూ దేశం కోసం ఎవరు కూడా త్యాగం చేసినా వారిని స్మరించుకోవాల్సిందిగా, వారి స్ఫూర్తిని, వారి వీరమరణాన్ని ప్రజలలో తీసుకుపోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ద్వారా కుల మతాలకు అతీతంగా మనమంతా కూడా వారిని గౌరవించుకొని దేశ ఈ దేశానికి జవాన్లను మనం గౌరవించుకున్న సంస్కృతిని ముందుకు తీసుకుపోదాం తెలియజేసుకుంటూ మరొకసారి కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అమరులైనటువంటి కార్గిల్ యుద్ధ వీరులకు నివాళులర్పిస్తున్నాం.